గ్రామ పంచాయతీలలో సమస్యలు ఉంటే నేరుగా తనకు గాని లేదా గ్రామ పంచాయతీ కార్యాలయంలో గాని తెలియజేయాలని పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావు తెలియజేశారు. బుధవారం పినపాక మండలం జగ్గారం, పాండురంగాపురం, పాతరెడ్డిపాలెం గ్రామ పంచాయతీలలో ఆయన పర్యటించారు. జగ్గారం గ్రామ పంచాయతీలలో ఆదివాసీ సంఘం నాయకులు గొగ్గల రామకృష్ణ దొర తమ గ్రామ పంచాయతీలో సమస్యలు ఉన్నాయని ఎంపీఓకు తెలవడంతో ఆ ప్రాంతానికి నేరుగా వెళ్లి గ్రామస్తులను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. గతంలో ఎన్నిసార్లు పంచాయతీలకు చెప్పినా ప్రయోజనం లేదని ఆయన ముందు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. వారి ఆవేదన విన్న విన్న ఎంపీఓ వెంటనే సమస్యను పరిష్కరించాలని, వెంటనే వారికి తాగునీరు అందించాలని స్థానిక సెక్రటరీని ఆదేశించారు. తమ సమస్య తెలిపిన వెంటనే స్పందించిన ఎంపీఓకు గిరిజనులు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం పలు గ్రామ పంచాయతీల్లో పర్యటించి సమస్యలు తెలుసుకున్నారు. వేసవిలో తాగునీటి సమస్యపైనే కాకుండా ఇతర సమస్యలపైన పంచాయతీ కార్యదర్శి దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగే వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ చంద్రకుమార్, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
చెప్పినా కూడా చెప్తా చూద్దాం చూద్దాం అన్నాడు. ఇంకా దాకా ఈ ఇబ్బంది పడలేక నీళ్ళతో ఎట్లా అవసరాలకు తెలుసు కదా, ఇక తెలవలేక ఒక స్థాయి పెట్టుకున్నాం. మేమే దాన్ని పెట్టుకున్నాం సొంతగా.
ఐదు వేలు వచ్చిందండి ఒక్కొక్కరికి పైప్ లైన్ పక్క నుంచి చిన్న పైప్ ఇంటికి వెళ్ళడానికి, ఇంటికి రావడానికి.
ఇంకా కాకపోతే వల్ల ఆరు కూడా తీసుకున్నాం.
ఇప్పుడు వస్తున్నాయా మీకు?
ఇప్పుడు వస్తాను.
వస్తాను
భగీరథ నీళ్ళు వచ్చినప్పుడు ఆ పక్క ఏమన్నా మనం ఇబ్బంది పెట్టట్లేదు అన్నట్టు
అక్కడ అంటే గేటు వాళ్ళు ఉంది, వాళ్ళు ఎప్పుడు అటు తిప్పుకునేది, మేము తిప్పుకుంటే వాళ్ళు అటు తిప్పుకున్నారు.
అక్కడ పైప్ ఏదైనా అరిగిపోయిందని
బాబాయ్ అటు నుంచి వెళ్ళి పెడితే పెద్ద సమస్య.
దానికి దానికి రాకుండా
అటు రావు, మట్టి పోతారు, ట్రాక్టర్లు తిరుగుతావు.
అర్థమవుతుంది.
ఇటు బాబాయ్,
వీళ్ళు దీనికి పెట్టుకున్నారు కాబట్టి వీళ్ళకి దగ్గర ఉంది కదా, అందుకని నీళ్ళు వస్తున్నాయి వీళ్ళకి.
ఆడ గేటు వాళ్ళు ఇస్తే మాకు వస్తాయి, వస్తాయి మాకు జాగ్రత్త.
అవును.
తిరిగి రావాలంటే వీళ్ళని లాస్ కదా, నీళ్ళు రావు.
అటు అటు కలెక్షన్ ఇచ్చినా కొద్దిగా ఇబ్బంది. ఇటు కలెక్షన్ ఇదేం కలెక్షన్, అటు పక్క ట్రాక్టర్లు తిరుగుతున్నాయి, రోడ్డు పాయింట్లో మట్టి పోస్తున్నారు, పైపులు నలిగిపోతున్నాయి. గేటు వాళ్ళు పై వాళ్ళు ఏం చేస్తారంటే తిప్పుతారు, ఇటు బోరాయి, మాకు రావడం లేదు.